ఈరోజు బద్దం ఎల్లారెడ్డి భవన్లో అన్ని కార్మికుల సంఘాలు ఏదైతే వామపక్ష కార్మిక సంఘాలు ఉన్నాయో, ఐఎన్టీయూసీ కావచ్చు, ఏఐటీసీ కావచ్చు, అదేవిధంగా సిఐటి కావచ్చు, అదేవిధంగా ఐఎఫ్ కావచ్చు, Congress పార్టీకి సంబంధించిన ఐఎన్టీయూసీ కావచ్చు, అన్ని బీఆర్బీఎఫ్ కావచ్చు, అన్ని కార్మిక సంఘాలతోని ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
B R P B R P.
ఆరో తారీఖు నాడు అన్ని పార్టీల అఖిలపక్షంతో సహా పెద్ద మొత్తంలో ఆరో తారీఖు నాడు పైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇదే బద్దం ఎల్లారెడ్డి భవన్లో పదహారో తారీఖు నాడు ర్యాలీ ఏర్పాటు చేసుకొని ఏదైతే ఈరోజు బూర్జువా భావాలతోని బీజేపీ పార్టీ అందరినీ అణగదొక్కుతా ఉన్నటువంటి సమస్యల మీద పోరాడడానికి ఈరోజు ఈ యొక్క కార్మిక సంఘాలను ఏకమైనాయి. రాబోయే కాలంలో మోదీని గద్దెదించడమే ఈ యొక్క కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, యువజన నాయకులు కావచ్చు, అందరం కలిసికట్టుగా మోదీని దించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఖచ్చితంగా నరేంద్ర మోడీని దించాలంటే మనం అందరం ఒకటి కావాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు కార్మిక సంఘాలు ఎస్పెషల్లీ ఏంటంటే ఈ యొక్క పెత్తందారి వ్యవస్థతో నష్టం జరిగేది కార్మికులకు మరియు కర్షకులకు మరియు కిసాన్లకే. కాబట్టి వారందరూ కూడా మాతో కలిసి వచ్చి మోడీని గద్దెదించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. జై.